సదాశిపేట పట్టణంలోని ఎనిమిదో వార్డు హనుమాన్ నగర్ ప్రాంతంలో సిపిఎఫ్ బృందము అక్కడ ప్రాంతంలో మురికి కాలువ లేవు అలాగే సీసీ రోడ్లు లేవు అస్తవ్యస్తంగా ప్రాంతం అంతా వర్షపడ్డది కాబట్టి పూర్తిగా అస్తవ్యస్తం ఉంది ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కోరి ఒక వినతి పత్రం జరిగింది అయితే వినతి పత్రం ఇచ్చిన తర్వాత మా సమస్యలంతా వాళ్ళు సానుకూలంగా స్పందించి రేపు ఇంక్వైరీకి వస్తానని చెప్పి చెప్పడం జరిగింది అయితే దాదాపు ఆ వార్డు కలిసి ఇరవై ఏళ్ళు అవుతున్నప్పటికీ ఒక మారుమూన గ్రామం కన్నా అభానంగా ఉన్నది డెవలప్మెంట్ ఏమి లేదు కదండి మురికి కాలాలు ఉండవు సీసీ రోడ్ ఉండవు మిది దీపాలు ఉండవు ఇంకోటి చెత్త సేకరించే వాళ్ళు ఉండరు అలాగే ఏది చెత్త ఊడ్చేవాళ్ళు ఉండరు అసలు ఇంత ఇంతకంది మున్సిపల్ ప్రజలు ఉందా లేదా అనేది అనుమానం వస్తుంది కాబట్టి దయచేసి మున్సిపల్ కమిషన్ గారి కోరిక ఒకటే ఇప్పటికైనా ఆ ప్రాంతంలో అనేక మంది ప్రజలు ఉంటున్నప్పటికీ అనేక బిల్లుంగ్ ఉన్నప్పటికీ పర్మిషన్ తీసుకు బిల్డింగ్ కట్టున్నప్పటికీ ట్యాక్స్ పే చేస్తున్నప్పటికీ మౌలిక సదుపాయం కల్పించడంలో మాత్రము గత పాలకులు పశు పాలకులు పూర్తి ఇన్ఫెక్షన్ చేసిండు అందుకే సిపిఐ రోజు వాళ్ళకు డిమాండ్ చేస్తుంది వెంటనే మీరు ఆ ప్రాంతంలో వెళ్ళి ఇన్ఫెక్షన్ చేసేసి ఆ మురికి కాలాలు లేదంటే తాత్కాలికంగా కంకర కానీ మొలం కానీ పోసి వాళ్ళకు రాకపోకలకు ఇబ్బంది కలగకుండా చూడాలని డిమాండ్ చేసుకుంటూ లేని పక్షంలో రాబోయే కాలంలో ఆ వార్డు పేర్లు స్వీకరించి ఈ మున్సిపల్ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం పట్టణ కార్యదర్శి వినోదన్ మాట్లాడుతున్నాను ఎనిమిదవ వార్డు హనుమాన్ నగర్ అక్కడ రోడ్లు గాని మోరీలు గాని లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు ఆల్రెడీ ఇప్పుడు గతంలో ఉన్నట్టు ఎన్నో రోగాలు సమస్య చిన్న పిల్లలకి డెంగ్యూ మలేరియాని హాస్పిటల్ ఫాల్ అవుతున్నారు కాబట్టి కమిషనర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇచ్చినాము ఇచ్చిన వెంటనే వాళ్ళకి చాలా సమస్యగా ఉంది కాబట్టి రోడ్డు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్ చేయాలి తర్వాత మోరి మోర్ అంటే టైం పట్టినా సరే కానీ రోడ్ ముందుకు రావాలి ఎందుకంటే గడ్డి లేచి అక్కడ పాములు పురుగులు వచ్చి పిల్లల్ని కుట్టే అవకాశం ఉంది కాబట్టి చాలామంది నష్టపోతున్నారు ఎందుకంటే మొన్నటికి మొన్న ఇరవై సంవత్సరాల అబ్బాయేమో వృత్తి చేయడం జరిగింది కాబట్టి వాళ్ళకు కోరేది ఒకటే ఎంత త్వరగా వీలైనంత వరకు ఉన్న వాళ్ళ ఇంటి ముంగటనే మొరం లాంటిది వాళ్ళని కూడా చూసి అక్కడ ఎట్లయితే ఉందో రోడ్డు సమానం ఒక లెవెల్ గా వేసుకుంటా పోవాలి అలాగే లేని పక్షాన పిల్లలు పెద్దలు అందరిని కూడా తీసుకొని వచ్చి ఇదే కమిషనర్ ఆఫీస్ ముంగట ముద్దడి చేస్తామని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నారు